కెమెరాలు, అందులోనూ ఆధునిక పరిజ్ఞానంతో కూడిన సాంకేతిక పరికరాలను ఉపయోగించి latest version 4 megapixel Hikvision cameras మనం పెట్టడం జరిగింది. దానివలన ఈరోజు ఏ బైక్ యాక్సిడెంట్ జరిగినా ఆ గుద్దిన వ్యక్తి ఎవరు, నిజంగా యాక్సిడెంట్ జరిగిందా లేదా అని తెలుసుకోవడానికి, అదేవిధంగా ఏదైనా దొంగతనం జరిగింది, దొంగతనం జరిగినటువంటి కారకులు ఎవరు, అది ఏ విధంగా జరిగేది అనే విషయాలు, ఏదైనా స్నాచింగ్ జరిగింది, ఎవరు వచ్చి ఈ విధంగా స్నాచింగ్ చేశారని కానీ, రీసెంట్గా రిపోర్ట్ అయినటువంటి గర్ల్ మిస్సింగ్, ఉమెన్ మిస్సింగ్ కేసెస్లో వాళ్ళు ఎలా వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు, ఎవరితో వెళ్ళారు అనే విషయాలు చాలా తొందరలో, అతి తొందరలో గంటల వ్యవధిలో ఈ యాక్సిడెంట్ కేసులు కానీ, దొంగతనం కేసులు కానీ, స్నాచింగ్ కేసులు కానీ, మిస్సింగ్ కేసులు కానీ ఛేదించడం జరిగింది. గతంలో ఇటువంటి సాంకేతిక పరిజ్ఞానం లేకపోవడం వల్ల, ఉన్నప్పటికీ వాటిని అమల్లో తీసుకురాకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురై చాలా ఆలస్యంగా వీటిని కనుగొనడం జరిగేది. కానీ ఇప్పుడున్న పరిజ్ఞానంతో లేటెస్ట్ ఎక్విప్మెంట్తో సీసీ కెమెరాలు మనం ఏర్పాటు చేసుకోవడం వల్ల ఏదైనా జరిగితే దానిలో ఇవి నిగూఢీకృతమై ఉండటం వల్ల మనం వెంటనే ఛేదించడం జరుగుతుంది.